హాయ్ అండి, welcome to Shivani Simha channel. ఈ శారీ కుచ్చు డిజైన్ కావాల్సిన మెటీరియల్స్ ఫ్లవర్ బీడ్స్ తీసుకున్నానండి. అలాగే వైట్ బీడ్స్ కుచ్చులు అయితే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ శారీకి మనం మార్క్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఏదైనా స్టార్టింగ్ పాయింట్ నుంచి మనం స్టార్ట్ చేసుకోవాలి. సిల్క్ మిషన్ థ్రెడ్ అయితే సిక్స్ స్టాండ్స్ తీసుకున్నాను. ఫస్ట్ ఈ విధంగా ముడి వేసుకున్న తర్వాత ఈ విధంగా కుచ్చును థ్రెడ్లోకి ఎక్కించుకొని చూసుకోవాలి. లూజ్ అనేది అది కుచ్చు అనేది ఎంతవరకు వస్తుందో చూసుకొని అక్కడ మనం ముడి వేసుకోవాలి. కింది వైపు నుంచి నిడిల్ ఈ విధంగా పైకి తీసుకొని ముడి వేసుకుంటున్నాను. ఒక టూ టైమ్స్ వేసుకుంటే బాగా గట్టిగా ఉంటుందండి, అనేది లేకుండా మంచిగా టైట్గా వస్తుంది. ఈ విధంగా ముడి వేసుకున్న తర్వాత నిడిల్ని కింది వైపు థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్ని క్లాత్కి ఈ విధంగా పైకి తీసుకోవాలి. ఫస్ట్ నిడిల్లోకి ఫ్లవర్ బీడు, తర్వాత వైట్ బీడ్ని థ్రెడ్లోకి ఎక్కించుకుంటున్నాను. ఇప్పుడు వైట్ బీడ్లో నుంచి కాకుండా ఫ్లవర్ బీడ్లో నుంచి నిడిల్ని ఈ విధంగా కిందికి తీసేసుకోవాలి. టైట్గా లాగండి, లూజ్ అనేది లేకుండా బీడ్స్ని సర్చ్ చేసుకుంటూ థ్రెడ్ అనేది కిందికి తీసుకొని మనం ఇప్పుడు థ్రెడ్కి కాకుండా క్లాత్కి కొంచెం నిడిల్తో క్లాత్ని తీసుకొని ఈ విధంగా నిడిల్కి టూ టైమ్స్ థ్రెడ్ చుట్టి ముడి వేసుకోవాలి. నేనైతే ఈ విధంగా టూ టైమ్స్ అయితే థ్రెడ్ ముడి వేసుకున్నానండి. ఇప్పుడు ఎక్స్ట్రా థ్రెడ్ను కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది స్టిచ్ చేసుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసుకున్నాం. ఒక్కొక్క కుచ్చుకైతే one one and half inch distance తీసుకుంటున్నానండి. సేమ్ అదేవిధంగా ముడి వేసుకోవాలి. ఇదే డిజైన్ టూ టైప్స్గా ఎలాగా స్టిచ్ చేసుకోవాలి వీడియోలో చూపించబోతున్నాను. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఏ వీడియోస్ పోస్ట్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం ఫస్ట్ క్లాత్లో నుంచి తీసుకున్నాం కదా, క్లాత్లో నుంచి కాకుండా నిడిల్ని ఇప్పుడు కుచ్చులో నుంచి ఈ విధంగా పైకి తీసుకోవాలి. ఇప్పుడు ఫ్లవర్ బీడు అలాగే వైట్ బీడుని థ్రెడ్లోకి ఎక్కించుకున్నాం. బీడ్లో నుంచి కాకుండా నిడిల్ని ఫ్లవర్ రౌండ్ బీడ్లో నుంచి కాకుండా ఫ్లవర్ బీడ్లో నుంచి నిడిల్ని కిందకి తీసుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదండి, కుచ్చుకైతే నిడిల్ని విధంగా తీసుకొని ముడి వేసుకుంటున్నాను.
ఎక్కువ థ్రెడ్స్ తీసుకోకుండా కొన్ని థ్రెడ్స్ తీసుకొని ఈ విధంగా ముడి వేసుకోవాలి. ఇప్పుడు థ్రెడ్ని కిందికి తీసేసుకొని కుచ్చు పొడవు కంటే కొంచెం తక్కువ ఉండే పైకి ఎక్కువ కట్ చేసుకోండి, ఎందుకంటే మిషన్ థ్రెడ్ అనేది కనిపించకుండా ఉంటుంది. నా యూట్యూబ్ ఛానల్లో ఏ డిజైన్ అయినా మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఎలా స్టిచ్ చేయించుకోవాలంటే కామెంట్ చేయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తాను.